గట్టి గుంజకు.
హలో మో నమస్తే. మీ దగ్గరికి రాక గియాట్కి మూడు రోజులు. ఇక మామ ఎట్లున్నారు అందరు మంచిగుర్రా? రవ్వు చేపలు పట్టడానికి మేము ఎప్పుడైనా ఇంటికన్నా పిండి కలుపుకొని పోయేది. ఆ పిండిని ఎట్లా కలుపుతామో చాలా రోజులు అవుతుంది మీకు చూపియాక. గియాలో కూడా పిండి కలుపుకునే వీడియో మీకు చూపియకపోదును. మనం ఎప్పుడైనా తౌడు గోధుమ పిండి కలుపుకొని పోయేది. ఇక చేపలు అస్సలు పడతలేవని మా బావ జర కొత్త కలుపుతున్నాడు. మామ గది ఏందో ఎట్లా కలుపుకోవాలో మొత్తం చెప్తే ఇనుర్రి. మామ చేపలు బాగా పడాలంటే పిండి మొత్తం మంచిగా కలపాలంటే ఒక సాటా తీసుకో. ఇక తౌడు గోధుమ పిండి మైదా పిండి మూడు పట్టుకొచ్చుకో. మామ మేము ఎంత పిండి పోతున్నామో అంతే పోయకరి, మీకు ఎంత కావాలనో గంతే పోసుకోరి. ఫస్ట్ ఫస్ట్ సాటల తౌడు ఎంత పోతావో గోధుమ పిండి మైదా పిండి కూడా గంతే పోయాలి. మామ మర్చిపోయినా తౌడు బర్లకు లేకుండా మొత్తం పట్టుకొచ్చావు. ఇక పొద్దుగాల పాల కోసం పోతే పెక్కుంది అంతది. మామ గియాల మా తౌడు తేడా కనిపిస్తుంది చూసిర్రా. గా మొన్నటిదాకా మా తౌడు మొత్తం కర్ర కర్రగా ఉండేది. అంటే మీకు కూడా ఫస్ట్ లో చెప్పింది అనుకో, ఒక నల్ల కోడి ఉంటది, దానికి జాగ ఎక్కడ లేనట్టు చక్కగా తౌడు బత్త మీద పంటది. మామ ఎవరికన్నా బాత్రూమ్ వస్తే బయటికి పోయి కూర్చుంటారు. మా కోడికి ఏం పుట్టిందో గాని పన్న కన్నా కోడి పెరుగుతుంది. మామ చిన్న పిల్ల అంటే తెలవకపోతుంది అనుకుందాం. మా కోడి గాడిది గాడిది పెరిగింది కానీ గది కూడా తెలియదు. ఇక గియట్ నుంచి మా తౌడు తెల్లగా ఉంటది. అంటే కోడిని నేను చంపలే. మామ ఇక చూసి చూసి కోడి ముడ్డికి కవర్ కట్టిన, ముడ్డికి ఉబ్బరిచ్చి కోడి చత్తదని గాలి కోసం కవర్ కు పొక్కలు కూడా పెట్టిన. మామ మీ కోళ్ళు కూడా గిట్లనే చేస్తే ముడ్లకు కవర్లు కట్టరు. ఇక సరే గాని తౌడు గోధుమ పిండి మైదా పిండి ఒక్క సాటలో పోసుకొని కొద్దిగా నీళ్లు పోసి గట్టిగా బిసుకురి. ఎక్కువ నీళ్లు గుమ్మరి ఎకరి రొచ్చ అవుతది. రొచ్చైన పిండిని గాలానికి పెడితే ఉత్తాన ఊసిపోతది. ఎండాకాలం పిండిని గట్టిగానే బిసకాలి. మనం గట్టిగా బిసికిన పిండిని ఎండకు తర్వాత అదే మెత్తగా అవుతది. ఇక నువ్వు ఇంటికన్నా మెత్తగా బిసికినావనుకో ఇక తర్వాత ఇంకెక్కువ రొచ్చ అవుతది. మామ ఇదంతా గిట్లా కాకుండా నువ్వు సర్ది పట్టుకురాలేదని చేపలేం ఫీల్ కావు. అర్ధ గంట లేట్ అయినా ఏం కాదు కానీ పిండిని గట్టిగా బిసుకు.
ఇప్పుడు ఈ రెండు తీసుకోపోదాం.
ఈ ఎండాకాలం ఇట్లా పొడి పొడి కలుపుతూనే ఆడికి పోయేసరికి మెత్తగా అవుతుంది. ఈయన మెత్తగా ఉన్న చేసినాక ఆడికి పోయేసరికి లూజ్ అవుతుంది.
ఓకే ఓకే. అవును.
మామయ్య నేను మా బావ మా తమ్ముడు ముగ్గురం పోతున్నాం. అసలు గియాల ఏమేం పడతాయి ఎట్లా పడతాయి మొత్తం చూపిస్తా. మామ చేపలు నీసు ముచ్చళ్ళకే పడతాయని మస్తు మంది అంటారు, కానీ మా బావ చేపలు ఎక్కువ తినాడు. గట్ల తినకున్నా కూడా చేపలు పొట్టు పొట్టు పడతాడు. మస్తు మందికి తినుడు కంటే పట్టుడే ఎక్కువ ఇష్టం. అగో గీ తాతని మళ్ళీ ఏమమ్మ దోలిందో ఏమో, మాకంటే ముందే వచ్చిండు గాలంతో చేపలు పడుతుండు. తాతది నీళ్ళ ఎక్కడ దొరుకుతుందని గోషిని మాత్రం లోపలికి ఇరికిచ్చిండు. ఇక తాత అయితే అన్ని చదువుకుంటుండు, కూరమందం పడ్డట్టుంది.
కుక్క మాత్రం చల్లగా పండుంది. బా చల్లగా ఉంది కానీ ఎండలు తిరిగి తిరిగి.
మాము మనం చేపలు పట్టేటప్పుడు ఒక్కొక్క దగ్గర చెట్లు ఉంటాయి, అప్పుడు మస్తు అనిపిస్తుంది. ఇక చెట్టు నీడ అన్ని మంచిగుండి ఇక చేపలు పడలేదనుకో ఇక అట్లనే చెట్టు కొరిగి నిద్రపోబుద్ది అవుతుంది. మాము మమ్మల్ని చూసి మీరు ఎట్లా పడితే అట్లా ఉరకకరి. ఇట్లాంటి చెట్లల్లో పాములు ఉంటాయి, కిందికి చూసుకుంటా కట్టెతో కొట్టుకుంటా పోవాలి, లేకపోతే అడిగేస్తే కాటేద్దాం అన్నట్టు చూస్తాయి నాగరాజులు.
తాత ఉన్నాడుగా, అన్నీ పోయిండు అనుకుంటానా.
మనకు టెంట్ ఉంటే డైరెక్ట్ ఈడ వేసుకుందాం.
మామకి అప్పుడెప్పుడో ఈ కట్టెని హైదరాబాద్కి వెళ్ళి పట్టుకొచ్చినాం. దీన్ని సింగ్ అంటారు. దీనికి ముహూర్తం ఇప్పుడు కుదిరింది. కానీ దీని పేరు మాత్రం అస్సలు నచ్చలే. ఇవాళ ఈ మూరెడు కట్టెతోనే చేపలు పట్టేది. అది ఎట్లనో చెప్తా, చాలా మందికి తెలిసే ఉంటది, తెలియని వాళ్ళకి చెప్తున్నా. మా బావకి మూరెడు కట్టెతో ఫస్ట్ టైం చేపలు పడుతుండు. మామ మీకేమైనా తెలిస్తే మన దాంట్లో తప్పులుంటే చెప్పురి. మామ మనం ఫిషింగ్ రాడ్లు కొనుక్కొచ్చినప్పుడే ఈ కట్టెని కూడా గప్పుడే పట్టుకొచ్చినాం. గా షాప్ హైదరాబాద్ లో ఉంది. షాప్ పేరు హంటింగ్ హాబీ. నెంబర్ కూడా డిస్క్రిప్షన్ లో ఇస్తా. మామ అక్కడ సామాన్లు మొత్తం తీసుకున్నాక మన ఛానల్ పేరు ముందే చెప్పకు, నువ్వేమేం తీసుకున్నావో వాటి రేట్ వేపించి అప్పుడు మన ఛానల్ పేరు చెప్పు. మామ ముందే చెప్పినావు అనుకో ఇంకా ఎక్కువ రేట్ ఎత్తాడు, తగ్గించినా అని చెప్తాడు.
ఇట్లా
ఇట్లా కొట్టాలి,
దెబ్బ అనుకోవాలి అప్పుడు.
ఇట్లా కొట్టినప్పుడు ఇట్లా గుంజితే కథమే.
మామకి ఇప్పుడు వాడేది మూడు కొండల గాలం ఏడో నెంబర్. మీకు కూడా తెలుసు ఈ మూడు కొండల గాలం మా బావనే కడతాడు. అది ఎట్లా కట్టుకోవాలన్న వీడియో కూడా పెట్టినా. మామ మీరు మూడు కొండల గాలం కట్టుకున్నప్పుడు దానిపైన కొద్దిగా కరెంట్ వైర్ కూడా కట్టరు. అట్లా కరెంట్ వైర్ పెట్టి పిండి పెట్టినాక చేప తిన్నదాకా ఊసిపోదు. మామ మన దాంట్లోనే కొంతమంది అడుగుతుర్రు అసలు మూడు కొండల గాలంకి పిండి పైన ఎందుకు పెడుతుర్రు అని. చేప గాలం పైన పిండి తినేటప్పుడు అదే టైంలో దెబ్బ పెట్టినామనుకో మూడు కొండల గాలం ఎక్కడ గుచ్చుకునేది తెలియదు.
సింగుకైతే ఈజీ ఉంటుంది పడాల కానీ
రెండు మూడు మూడు చేపలు చాలా నాలుగు చాలు నాలుగు
పడితేనే జర చేపలు కూడా పడతాయి. ఒక్కటి, రెండు,
ఇంత.
ఏడగులు ఏడేసినావు కరెక్టే మరి అవతలేసావు. ఒకటి, అది బరాబరు. కానీ ఈ కాలు కాదు కావాల్సింది మనకు. ఓ ఉంటుందా? చిన్న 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 గుంజు, చిన్న గుంజు.
చిన్న ఏమైంది?
ఒక చిన్న దిగు
ఓ అమ్మ, దాని బెడ్ చూడు మొత్తం ఏంది కరెక్ట్గా బరాబర్ దిగింది. ఒకటేనా? ఎంతసేపు? అది చాలాసేపు అన్నదా?
మంచిగా అన్నది.
అవును, ఇక నా పని అయిపోయింది, నూకలు వచ్చినాయి అన్నట్టే వచ్చింది అది రప్ప రప్పని. పోయిందా? చా, అది ఏదో వచ్చింది, అది కాదా? చా, కరెక్ట్ తగలే.
తగిలింది.
తగిలింది కానీ ఏంది మునిగునే ఏమైనా గుంజుకుంటలేవు.
ముందుకు బ్రహ్మాండంగా ఉంది.
లూజ్ అయిందా? అదనే స్లో స్లో, చిన్న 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 గుంజు. సెకండ్ సైజ్ ఏది తాగిందా? కరెక్ట్ తాగిందా?
అదే చూస్తున్నా పైకి
కొద్దిగా మూతి చూసి పోమను.
పట్టింది పట్టింది డెక్కల పట్టింది డెక్కల
కరెక్ట్ తాకిందా? నైస్.
బాగానే పట్టింది. ఇంకేడు ఉడుతుంది?
పో దాని కరెక్ట్గా దాని ముక్కులో గుచ్చుకున్నట్టు.
ఏయ్ కిషోర్,
ఏ ఆగు, కళ్ళు భలే తెల్లగా ఉన్నాయి ఇలా.
పౌడర్ వేస్తారు మా వాళ్ళు.
నేను అది తీసిన క్రమంలో నేను ఎట్ట వచ్చినట్టు. లూజ్ వదలకు, లూజ్ వదలకు, ఎట్టి పర్సెంట్ లూజ్ వదలకు, లూజ్ వదలకు, లూజ్ వదలకు అన్న.
అమ్మా తక్కువ లేదు పెద్ద. ఓ ఓ ఓ
పట్టుకో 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 పట్టుకో.
ఓ అసలు గా గంట నువ్వు గొర్ర గొర్ర గుంజుకపోతావు అన్న గట్లా.
దగ్గర దగ్గర ఆరు కిలోలు చిల్లర ఉంటుంది.
కాళ్ళ సందలకి వెళ్ళిపోయినట్టుంది. తక్కువ లేదు అది. అబ్బా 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 చ చేతులారా దగ్గరికి వచ్చి పోగొట్టిరు కానీ ఎంతలా మిస్ అయింది అది. వదిలిపెట్టు, చిన్నగా వదిలిపెట్టు, చిన్నగా చిన్న. మా
అదే
పొలదాకుతాం లూజ్ చేయరా రే.
ఇదే ఇదే
అమ్మ పోయిందానే?
పోయింది. ఉంది
ఉంది ఉంది,
సరే దగ్గరకు వచ్చింది.
దగ్గరికి వచ్చింది కానీ. అమ్మ అమ్మ ఓ దేవుడా, వామ్మ ఒళ్ళు జల్ సెల్లు సెల్లు తీరా రే.
సెల్లు మాకు మాంసం జోడు సెల్లు.
చికెన్.
మామ అది గట్ట కదా నేను చేస్తాను.
చికెన్ తేలే నా దగ్గరికి.
నీ తేలేదట్టుంది మామ.
ఓ దేవుడా,
బాబా చికెన్ చూడే
అగా
ఇట్లా గిట్లా గిట్లా
లూజ్ వదులు, లూజ్ వదులు, లూజ్ వదులు, గట్టి గుంజకు. అలా ముందుకు పోయింది.
కొద్దిగా అనుకో బాబాయ్, కొద్దిగా అనుకో.
వామ్మ వణుకుడు ఘోరంగా.
ఓ డబ్బల కాడ డబ్బల కాడ గాడ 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 ఓ గాడ ఉంటుంది.
ఏమున్నాయిరా ముండ్లా?
చోరీ అయిపోయింది
చిన్న తీము. ఓ దేవుడా, అది
బాబాయ్. ఇక పొరగడికి తీసుకెళ్ళి బాబాయ్.
అది రావాలి దేవుడా. గుంజుకుపోతుందా అంటే?
ఓ సొక్క తయ్యలు ఆడుతాను.
మామూలు కాదు.
మా జాగ్రత్త, మా వైరు పెద్ద పొరగడికి తోలరా అదే
సిక్క ఉండుగా బాబు, రింగు
పోయి దొక్కావు.
ఆ చిక్క ఉంటే ఇప్పుడు ఎమ్మటే
రింగు ఉంటే అయిపోయింది.
బాబాయ్. కొంచెం పంపి బాబాయ్. అరే చిన్న ఇట్రారా, ఇట్లా ఇటు తీసుకొద్దురా, ఇట్రా ఇట్రారా, ఆయన అనకాడికి రా. ఉరికిరా ఉరికిరా, ఆడిపోయి మా కొంచెం ఆడిపోయి
అనిస్తున్నా మామ అందుకని.
కొద్దిగా మొస రావాలి దానికి.
వనకాడికి రారా, ఆయన ఒకటి ఇస్తాడు, ఇటు తీసుకురా, ఉరికిరా, తొందర తొందర రావాలి.
తొందర రమ్మని, తొందర రమ్మని.
ఏంటి
చిక్క ఉంది
చిక్క ఉందా?
సిక్కం అంటే అదే సిక్కం, ఇట్లాంటి సిక్కం.
అదే చిక్కం
అదే చిక్కం కానీ దీనికి గోడకు దిగి గోడకు తట్టగాలే.
చూస్తున్నా.
ఏడుంది?
దిగనమా నేను అందుకు
ఓ దిగితే
ఏ దిగితే పోతుంది మామ, అస్సలు ఆగదు.
జంపిగా
తెలుపు సరిపోతుంది. అది తీసుకుని రా, అది అరే అది తీసుకొని ఇట్రా, ఇటు తీసుకురా.
ఓ నాయనా,
ఏ గిడికి రారా, కంపలేదు ఇట్లా పైన రారా
ఏదే?
ప్రైవేట్ గిట్ ఇసిరేరా.
రాని రాని.
బాబాయ్. నువ్వు గిట్టు గిట్టు వచ్చాను ఇసిరా బాబాయ్.
ఓ కొద్ది కూడా ఆగుతలేదే.
ఏ దగ్గర పది కేజీలు ఉంటుంది.
ఏ వద్దొద్దు.
అరే పని ఇటు ఉరికిరారా, గిట్టు తీసుకొని ఇటు రారా, ఉరికిరా ఉరికి రావాలి.
వా
బోర్ పండిగా ఉరికిరారా
వచ్చిందా? పెట్రా పెట్రా పెట్రా.
అయిపోయిందా? నువ్వు జరిగే ఇట్లా ఇట్లా
ఉరికిరారా ఉరికిరారా.
ఇటు లేపకు, ఇటు ఇటు
ఇటు ఇటు పట్టుకోమని చెప్పరా. అదే మనల్ని వలను పట్టినాడు పట్టను రాదు మామ.
మామ ఇట్లా ఉండు మా ఇట్లా ఇద్దరు ఏడలు బట్టి ఏడలు బట్టి ఏడలు బట్టి
ఇట్రా తొందరరా, వల పట్టినాడు పట్టు,
నాదైతే కొంచెం గెలుపు ఉంటుంది మా, అది అది గెలుపు వస్తుంది.
ఏదో ఒకటి పట్టు, వల వల టైప్ పట్టు.
ఇస్తానా?
అట్లా కాదు, ఇట్లా పట్టుకోవాలని ఇది కొద్ది ఇప్పనని ఇప్పతే అయిపోదు. అరే తమ్ముడా ఉరికిరారా,
ఓ ఇప్పుడు ఏడిస్తారు మా, వల టైప్ పట్టు.
పట్టు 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 ఇటు పట్టు, ఇట్లా
ఎందుకు పట్టు.
వీడికి వచ్చాను చూడమా, అది విసిరేమన్నా
రాను రాను.
దీని దీన్ని పట్టు కొద్దిగా ఇస్తుంది రాని.
ఓ గట్టపడితే ఎట్ట పోతుంది అందులో?
ఇటు ఇటు
మీరు ఇట్లా ఇట్లా
ఎట్లా పడుతుంది మా మరి? మా అది తెస్తున్నావు మా, అది అందుకుంటా ఒక్క నిమిషం.
అది పెద్దగా ఉంటుందా?
కొంచెం పెద్ద అరే ఇసిరే
ఒరే అమ్మ, ఇది అసలు వచ్చిందా?
నీ ఒడ్డుకు లాగుతాను ఇటు.
వద్దు, రాని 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 రాని. ఊతుంది ఊతుంది. అరే అరే దాని మీద పండురా, పండు. బయటికి ఇసిరే, బయటికి ఇసిరే లేకపోతే. ఆహా కొట్టు,
ఎడగుచ్చుకుంది
అట్లా
పోతుంది అనుకున్నా కానీ
వేరే లెవెల్ అసలు.
నీ అమ్మ
ఎత్తేజమా
గాలం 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 గుచ్చుకుంటుంది.
కావాలి
గాలం ది గాలం ది గాలం తిత్తాను గాలం తిత్తాను.
తీసే. ఓకే. ఆహా
నేర్పోది మాది.
వేరే లెవెల్ అసలు.
నువ్వు అలా దూకు,
ఎందుకు
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో మామ.
అది
అది చెప్పు మామ, ఎంత ఉంటుంది?
ఎందుంటో చెప్పు
పది ఉంటుంది మా బరాబర్, పది పైకి ఉంటుంది.
నువ్వు మళ్ళీ వేసావు మళ్ళా.
ఓనేది కానీ వదిలే, ఆ ఏళ్ళు మొత్తం ఇరికిపోయింది అల్లది. పదికి మాత్రం పైకి ఉంటుంది, కళ్ళు మూసుకొని ఉంటుంది పదికి పైకి. ఇంటికాడ తర్వాత తీసుకురానా ఉన్నది మన ఉండగా మిషన్ కాడ
ఆ, ఆ.
ఒకసారి, నువ్వు చెప్పు అది చూసి ఎంత ఉంటుందో,
పది మాత్రం కింద పెడతాను.
కాలానికి అంత పెద్ద చేప అంటే గ్రేటే.
దానికోసం ఒకటే చికెన్ తీసుకురా చికెన్ తీసుకురా అంటున్నా.
మంచి కంటెంట్ దొరికింది పో.
వీడే ముసలోడు అయిపోయిండు.
ఎంత ఉంటుందో చెప్పు.
ఉంటుంది ఎనిమిది ఎనిమిది నుంచి తొమ్మిది మధ్య, ఎనిమిది నుంచి పది మధ్యలో ఉంటుంది.
పది ఉంటుంది మా ఖచ్చితంగా.
ఉండదు మామ, ఎనిమిది అయితే గ్యారంటీ.
ఎనిమిది.
పైకెత్తు పైకెత్తు, ఇట్లా ఇట్లా ఎత్తు, ఇట్లా.
మామూలుగా లేదు. బాహుబలి తిరిగి వచ్చాడు.
నా లైఫ్లో ఫస్ట్ టైం ఇంత పెద్దది పట్టడం.
అవునా?
ఉం.
మా ఆ రోజు నీకు ఏం చెప్పినా మా పది కేల పైకి ఉంటే ఎక్కువటంలే, కానీ మీరు
దీంట్లో ఇది
దిగుతారా బ్రో?
నమ్మలే దీన్ని చూస్తే. మీరు
ఫోటోస్ ఏమన్నా
అవును.
ఏదో ఒకటి పట్టుకోవచ్చు మా ఇద్దరం.
హలో,
ఓకే.
ఈ తూర్పు ఎర్రగుంటలో ఒక్కొక్కటి
రైట్.
ఇళ్ళకెళ్ళి వెళ్తుందా ఇంకా? అదే ఇళ్ళకెళ్ళి వెళ్తుందా?
పది కిలోల షాప్ ఉంది, మీరు ఏం పట్టిరే?
ఏ పోతుంది.
వస్తూనే ఉంటా.
ఉన్నది ఉన్నది. ఇది వేరే.
నేను అక్కడ సెల్లు దక్కిరు
తిరుగుడు ఎక్కినట్టే మరి.
ఉండేగా పెద్దది,
రెండు పంపించిన ఇప్పుడు.
అవునా?
ఎవరెవరిది?
పొయ్యిరు చేతికి మలకబడి అసలు ఎట్ట అయిందంటే చేయి ఏలు తోలు కట్ అవుతుంది అన్న భయం అయింది.
అది గట్టిగా గుచ్చుకోలేటుంది బాబా, బయట తీయగానే సింపుల్గానే వచ్చింది.
అవును మరి అంతే, అంత గట్టిగా ఏం దిగుతుంది దాన్ని? అందుకనే ఆడియాలి, మన ఇష్టం వచ్చినట్టు చేయొద్దు.
అవును, ఆయన దెబ్బ దెబ్బ బయటికి గుంజే అంటుడు.
ఏ
పడ్డది.
అరే నీ ఫోన్ నీ ఫోన్ ఏడుంది? నార్మల్ అయినా ఏం కదరా నీ ఫోన్ నాకు
అసలు ఎంత గలీజ్ వస్తుందంటే అంత గలీజ్గా వస్తుంది. అయితే
గిత్తదున్నదే ఆగుతుంది. లేబట్టెత్తాయి. ఓ ఏడబడ్డది చూడు. ఓ ఇది హైలైట్. ఇది తను గాచారం బాగాలేదు దీనికి.
ఈ రెండు చేపలు వాళ్ళకి ఇచ్చినావా?
పొద్దున ఆయన తీసుకుపోయిండు, అన్న తీసుకుపోయిండు. ఏం కాదులే, తెలిసినానే మన తెలిసినానే.
ఏం మరి ఓకే మరి వీడియో అన్నది ఏమైతుంది?
ఓకే, మనకు కావాల్సింది ఏది దీంట్లో?
ఇది లేదు, ఈ డైమండ్ షేప్ మనం పోయి తయారు చేసుకోవడం.
ఏది
ఇది ఇగో ఇట్లా ఉంటుంది పడ్డప్పుడు
డైమండ్ షేపు, ఓన్లీ స్టిక్ ఒకటి.
స్టిక్ మూడు కొండగా
ఇది వైర్లు ఎంత పొడుగు, వైర్ ఎంత పొడుగు పెట్టుకోవాలా?
ఐదు బార్లు
ఐదు బార్లు. మూడు కొండల కాలం ఒకసారి చూపి. దాని నెంబర్ ఏమన్నా ఐడియా ఉందా?
ఏడు నెంబరు
ఏడో నెంబరు. అంటే సింగిల్ కాలాలు మనమే కట్టుకున్నాం.
మనమే కట్టుకున్నాం.
ఓకే, ఒకసారి దాన్ని చూపి, దాని ముఖం చూపి అసలు. ఓకే, ఇది
ఇది
ఓకే, జస్ట్ మూడే డైమండ్, ఇది స్టిక్,
స్టిక్. ఈ మూడు పడకపోతే సార్, పిండి పడకపోతే
పిండి పిండి మెయిన్. అది
బొమ్మ ఎదుర్కోవాలి.
ఏది
ఎద్ది అనుమా.
ఇక్కడ ఉంది.
ఓ చిన్నదిగా.
మరి లేవు.
ఓ అమ్మో,
ఎంత పెద్దగా నువ్వు తక్కువ ఉందామా?
ఊరోళ్ళకి ఫోన్ చేయకపోయినా మన ఊరోళ్ళకి పోలేదా?
ఏ ఊరోళ్ళు ఫోన్ చేసి ఎందుకు ఇప్పుతావా దాన్ని బయట ఎత్తావా?
చూద్దాం, బొమ్మ దిగుతుంది అంటే కింగ్.
చూడు మరి
ఓ అమ్మో, లేస్తా
మామ మళ్ళీ తీసి అల్లేసావు.
ఈ చిన్నది పట్టు మరి.
ఏం లేదు మళ్ళీ బాగున్నది.
చుట్టూ ఉండరు బాడీ గార్డ్స్, దానికి బాడీ గార్డులు ఉండాలి. లేవు.
మనట్లు లెక్కన అవుతుంది. పదిహేను ఇరవై దానికి ఉంటుంది అక్కడ.
ఏంది ఏంది
ఇది
పదిహేను ఉంటుంది.
ఎనిమిది నుంచి పది మధ్యలో ఉంటుంది మా.
మళ్ళీ వాడు
ఎనిమిది నుంచి పది ఉంటుందా?
చూడు దీనికి ఎంత ఉంది పిల్ల బచ్చ.
పట్టకాయ
ఇటు తిప్పు ఒకసారి, మంచిగా తిప్పు ఇటు సైడ్.
ఇట్లా పట్టుకున్నా.
అది ఎట్లా? ఓకే రైట్ మామ.
ఈ చేపని మన సబ్స్క్రైబరే ఒక మామ ఇంటికి తీసుకొచ్చి జోకినాం. ఇంత పెద్ద చేపని నేను ఫస్ట్ టైం చూస్తున్నా. మామ యాభై గ్రాములు తక్కువ తొమ్మిది కిలోలు ఉంది. మామ దీని తోక మాత్రం ఇస్తారాకున్నట్టే ఉంది. మామకి చేప బరుడేమో గానీ ఈ మామ వాళ్ళ నాన్న పోరగాళ్ళు అన్నం ఎప్పుడు తిన్నారో అని అన్నం తిన్నదాకా అస్సలు ఇడిచిపెట్టలే. మా మీద చూపించిన ప్రేమ నాకు మస్తు నచ్చింది. ఒక ముచ్చట చెప్పుడు మర్చిపోయినా, ఈ మామకు డీజే కూడా ఉంది. పెళ్లిలకు పేరెంటాలకు దేనికైనా పెడతాడు. ఈ మామ డీజే స్టార్ట్ చేసిండు అనుకో, ఉత్తగున్నోళ్ళకు కూడా ఊపొత్తది. సూర్యాపేట డిస్టిక్ తుంగతుర్తి మండలం అన్నారం విలేజ్. మామ మనోడే నెంబర్ కూడా పైనిత్తా, మన పేరు చెప్పురి పైసలు కూడా తక్కువనే తీసుకుంటాడు. మామ మన వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తా. మన వీడియో మీకు నచ్చినట్టయితే like, comment, share and subscribe. Thank you.